Hi friends, welcome to my channel. Lakshmidevi అమ్మవారి కాసుతో నల్ల పూసలతో మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. అందుకు ముందుగా ఫిష్ వైర్కి 2 black beads, 1 golden bead, 2 black beads, 1 golden bead తీసుకుంటూ రావాలి. మొత్తం black beads 18, golden beads 8 తీసుకోవాలి మొత్తం ఫిష్ వైర్కి. అలా తీసుకున్న తర్వాత చివర్లో అమ్మవారి కాసును తీసుకోవాలి. చివర్లో ఉన్న వైర్కి ఇక్కడున్న వైర్కి 2-3 ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత వైర్లని కట్ చేసుకోవాలి. వైర్కి వేడి తగిలిస్తే ఊడిపోకుండా ఉంటుంది, కనబడకుండా ఉంటుంది. ఇలా అమ్మవారి పెండెంట్ని రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ వేరే థ్రెడ్ని తీసుకోవాలండి. ఇక్కడ పైన చూపిస్తున్న గోల్డెన్ బీడ్ని వదిలి దాని కిందే చూపిస్తున్న బ్లాక్ బీడ్స్ మధ్యలో నుంచి దారాన్ని ఇలా తీసుకోవాలి. అక్కడే చివరిలో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి 2-3 ముళ్ళు వేసుకోవాలి. అలా వేసుకుంటే దారం కనబడకుండా ఉంటుంది కదండి, అందుకే అలా బీడ్స్ మధ్యలో దారం తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అంటే పైన ఒక గోల్డెన్ బీడ్ని వదిలి సెకండ్ గోల్డెన్ బీడ్లో నుంచి దారం తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 1 golden bead, 1 black bead, 1 golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే దారాన్ని తీసుకున్నామో ఫస్ట్లో అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఈ 3 అంటే ఈ 3 అంటే 2 golden beads 1 black bead తీసుకున్న తర్వాత అంతకుముందు ఫస్ట్ గోల్డెన్ బీడ్లో దారం ఉంది కదండి, ఆ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దాని తర్వాత దారానికి పక్కకే చూస్తున్న 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలాగే దాని పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత దారానికి మళ్ళీ 1 గోల్డెన్ బీడు, 1 బ్లాక్ బీడు, 1 గోల్డెన్ బీడు తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఫస్ట్లో ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే దారాన్ని తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. సేమ్ ఇదే మాదిరిగా ఇక్కడ గోల్డెన్ బీడ్స్ చూస్తున్నాను కదండి, వాటి చుట్టూ ఇలా 3 3 బీడ్స్ రావాలి. ఇలా చుట్టూ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలాగే దాని పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడు, 2 బ్లాక్ బీడ్స్, అమ్మవారి కాసు, మళ్ళీ ఈ అమ్మవారి కాసుకు ఇటు సైడ్ ఉన్న 2 black beads, golden bead, 2 black బీడ్స్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. ఇక్కడ చివరి వరకు తీసుకోవాలి దారాన్ని. దారాన్ని అలా బ్లాక్ బీడ్స్లో నుంచి తీసుకున్న తర్వాత ఇక్కడ 3 బీడ్స్ డిజైన్ ఉంది కదండి, పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఆ తర్వాత దాని పక్కకే చూసిన బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 3 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత బ్లాక్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ పైనే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పైనే చూస్తున్న 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఆల్రెడీ వైర్కి తీసుకున్నాం కదండి, అందుకే కొద్దిగా నీడిల్ని తీసుకోవడంలో కొద్దిగా కష్టంగా ఉంది. అలా బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత దారానికి పైనే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే చూస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి 3 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అదే బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి పైనే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ 3 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి.
అదే బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. సేమ్ అదే మాదిరిగా చుట్టూ 3 3 గోల్డెన్ బీడ్స్ తీసుకుంటూ రావాలి బ్లాక్ బీడ్స్ కింద. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలా ఇంట్లోనే మనకు నచ్చిన డిజైన్లో తక్కువ ఖర్చులో చేసుకోవచ్చండి నల్ల పూసల దండని. పెండెంట్ రెడీ అయిందండి, ఎంతో బాగా వచ్చింది. ఇక్కడ దారానికి పైన చూసిన గోల్డెన్ బీడ్లోంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇక్కడే దారాన్ని బీడ్స్ మధ్యలో నుంచి దారాన్ని తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేయాలి. మంచి డిజైనర్ పెండెంట్ రెడీ అయిందండి లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో. ఇలా పెండెంట్ని రెడీ చేసుకున్న తర్వాత వేరే దారాన్ని ఇక్కడ అమ్మవారి కాసులో నుంచి దారాన్ని తీసుకోవాలి. అటు సైడ్ ఇటు సైడ్ సేమ్ లెంత్ ఉండేటట్టు దారాన్ని చూసుకోవాలి. దారానికి 10 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 4 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ మనం ఫస్ట్లో తీసుకున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. 3 గోల్డెన్ బీడ్స్ని వదిలి ఫస్ట్లో తీసుకున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారానికి 10 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి 4 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. 10 బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత 4 గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇంతకుముందు మాదిరిగానే 3 గోల్డెన్ బీడ్స్ని వదిలి ఫస్ట్లో తీసుకున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి.
మళ్ళీ దారానికి 10 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. ఇదే మాదిరిగా బ్లాక్ బీడ్స్, గోల్డెన్ బీడ్స్ తీసుకుంటూ రావాలి. ఈ 4 గోల్డెన్ బీడ్స్ డిజైన్ 5 టైమ్స్ వస్తాయండి. అలా 5 టైమ్స్ గోల్డెన్ బీడ్స్ డిజైన్ వచ్చిన తర్వాత 100 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మీ నెక్ లెంత్ని చూసుకొని బ్లాక్ బీడ్స్ని తీసుకోండి చివర్లో. ఇలా 2 సైడ్స్ సేమ్ ఇలా డిజైన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో ఉన్న దారాన్ని రింగులో నుంచి దారం తీసుకుంటూ, దారంలో నుంచి దారం తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి. సేమ్ అటు సైడ్ కూడా రింగుని తీసుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ దారం కనబడకుండా ఉండేందుకు ఫెవిబాండ్ని అతికించాలి. మనం ఫస్ట్లో పెండెంట్ రెడీ చేసుకున్నప్పుడు కట్ చేసాం కదండి, ఆ దారాలకి ఇక్కడ రింగు దగ్గర ఉన్న చివర్లో ఉన్న దారాలకి ఫెవిబాండ్ని అతికిస్తే కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. మంచి డిజైనర్ నల్ల పూసల దండ రెడీ అయిందండి లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో. ఇది చిన్న చిన్న ఫంక్షన్స్కైనా వేసుకోవచ్చు, డైలీ వేర్గా అయినా యూజ్ చేయవచ్చు. ఎంతో బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని. ఎంతో ఈజీగా తొందరగా రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను బ్యాక్ రోప్ డోరీని కూడా మీ దగ్గర ఉంటే తీసుకోండి. ఇలా తీసుకుంటే ఏంటంటే మనం లాంగ్ లెంత్లో అయినా వేసుకోవచ్చు ఈ నల్ల పూసల దండని. ఎంతో బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నల్ల పూసల దండని. సింపుల్గా ఎంతో బాగుంది. ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. ఇలా లాంగ్ లెంత్లో వేసుకోవచ్చండి బ్యాక్ రోప్ డోరీ ఉంటే. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.